చైర్మన్గా ఏపీ ఎన్జీఓ సంఘ రాష్ట్ర అధ్యక్షుడు Vidyasagar ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. విజయవాడలో జరిగిన సమావేశంలో అన్ని డిపార్ట్మెంటల్కి సంబంధించిన ప్రధాన ఉద్యోగ సంఘాల రాష్ట్ర నాయకులు, ఉపాధ్యాయ సంఘాల రాష్ట్ర నాయకులు, ఏపీఎస్ ఆర్టీసీ పెన్షనర్, గ్రామ వార్డు సచివాలయం, సిపిఎస్ రాష్ట్ర నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా విద్యాసాగర్ను ఎన్నిక చేశారు. ఎన్జీఓ సంఘ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి డివి రమణ డిప్యూటీ సెక్రటరీ జనరల్గా ఎన్నికయ్యారు. ఉద్యోగ సామాజిక అంశాలను పూర్తిగా అవగాహన నాయకుడిగా ఉన్న స్థానిక ఉన్నారు. దీంతో ఉద్యోగులు, ఉపాధ్యాయులు కష్టాలకు సంబంధించిన అంశాల పరిష్కారంలో ముందుంటారని ప్రతి ఒక్కరూ భావిస్తున్నారు.
వెంటనే పెండింగ్ బకాయిలను వెంటనే వెంటనే రెండు డిఏలను వెంటనే విడుదల చేయాలి. రెండు డిఏలను వెంటనే, పిఆర్సీ కమిషనర్ను వెంటనే, పిఆర్సీ కమిషనర్ను వెంటనే, పెండింగ్ బకాయిలను వెంటనే.
ఉద్యోగులంతా ఆ అసంతృప్తిని, ఆందోళనని వ్యక్తం చేస్తున్నారు. ఉద్యోగుల మనోభావాలకు అనుగుణంగా, ఉద్యోగుల డిమాండ్స్కి అనుగుణంగా, మాకు రావాల్సిన పరిస్థితులకు అనుగుణంగా పరిస్థితులను బేరీజ్ చేసుకుని ముందుకు వెళ్ళవలసిన బాధ్యత రాష్ట్ర జేఏసీ నాయకత్వానికి ఉన్నది కాబట్టే ఈ విధంగా ముందుకెళ్తున్నాం. డిఏల కోసం అనేది డిఏ ఒకటి నెల రెండు ఒకసారి ఎప్పుడు కూడా డిఏ ఏ రోజు ఉంటే ఆ రోజు డిఏ ఇవ్వరు. ప్రతి రాష్ట్రంలోనూ ప్రతి చోట 1-2 డిఏల తర్వాత మూడో డిఏ వచ్చే పరిస్థితే ఉంటుంది. 2 డిఏలు ఇచ్చినప్పుడు ఆ సంవత్సరంలో వాళ్ళు రిటైర్ అవుతారు. 3 డిఏలు ఇస్తే సంవత్సరంన్నర రిటైర్ అవుతారు. 4 ఇస్తే 2 సంవత్సరాల్లో ఎవరెవరు రిటైర్ అవుతారో అది నిన్నటి వరకు రిటైర్మెంట్స్ లేవు కాబట్టి మీరు అడిగిన 5 డిఏలు 10 డిఏలు పెండింగ్ ఉన్నా రిటైర్ అయ్యే వాళ్ళు ఎవరు లేరు. ఇప్పుడు రిటైర్ అయ్యే వాళ్ళు అందరూ వచ్చారు కాబట్టి డిఏల కోసం చూస్తూ వాళ్ళకు ఒక రకంగా డిఏ కన్నా పిఆర్సీ కమిటీ రిటైర్ అయిన వాళ్ళకి ఇబ్బంది. అట్లాగే ఇంకొక విషయం కూడా ఉంది, పదవీ విరమణ చేసిన ఉద్యోగులకి, ఉపాధ్యాయులకి ఇవాళ వరకు మళ్ళీ గ్రాట్యుటీ కానీ కమ్యూటేషన్ ఒక పెన్షన్ ఒకటే ఇస్తున్నారు. వారికి సంబంధించిన పెన్షనరీ బెనిఫిట్స్ కానీ సరెండర్ లీవ్ కానీ ఇంకోటి కానీ ఇవ్వట్లేదు. గత సంవత్సర కాలం కాదు, అంతకుముందు నుంచి కూడా ఇవ్వాల. మొన్న కొంత క్లియర్ చేశారు, మళ్ళీ ఇక్కడ ఉన్నాయి. మేము ఇదంతా ఇందాక మీరు అడిగారు, ఇవన్నీ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లారా? ఇవన్నీ మేము ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకువెళ్ళి నాకే ఆ 7,500 కోట్ల రూపాయలని బకాయిల్ని కొట్టి ఏపీజీఎల్ఐ జీపీఎఫ్లను జీరో స్టేజ్కి తీసుకొచ్చారన్న విషయాన్ని తెలియజేస్తున్నాం. ఉద్యోగులంతా.